జగన్ పై వ్యతిరేకత, బాబుపై నమ్మకమే ఈ ఫలితాల కూటమి. విజయానికి కృషి చేసిన వారందరికీ కృతజ్ఞతలు. తెలుగుదేశం పార్టీ రూరల్ కోఆర్డినేటర్ పిల్లి. కాకినాడ రూరల్ ఎన్నికల ఫలితాలపై బుధవారం పిల్లి సత్యనారాయణ స్వగృహంలో మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మితో పార్టీ క్యాడర్తో కలిసి పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి ఒక దుర్మార్గుడైన జగన్ను గద్దె దించడానికి ప్రజలందరూ తమ ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించారని, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ స్థాయి ఫలితాలు గతంలో ఎప్పుడూ చూడలేదని, ప్రజల్ని ఇబ్బందులు పెడితే వారు ఇచ్చే తీర్పు ఎలా ఉంటుందో ఈ ఫలితాలు బట్టబయలు చేశాయని తెలిపారు. కూటమి విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. రూరల్ నియోజకవర్గంలో సీటు పొత్తులో భాగంగా జనసేనకు రావటం వల్ల పార్టీ శ్రేణుల్లో కొద్దిగా అసహనం ఉన్నా అందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి కూటమి అభ్యర్థి పంతం నానాజీ గెలుపు కృషి చేశామన్నారు. 2019 అధికారం దూరమైన నాటి నుండి ఈ ఎన్నికల వరకు తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు అన్ని పార్టీ కార్యకర్తలు కార్యక్రమాలు చేశామని, పార్టీ సిద్ధాంతాలు ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లామన్నారు. సైకిల్ గుర్తు లేకుండా ఎలా వెళ్ళాలి అని మదనపడ్డామని, తర్వాత ఒక ప్రణాళిక ప్రకారం ప్రజల్లోకి వెళ్లి ఉమ్మడి అభ్యర్థి గెలుపుకు కృషి చేశామన్నారు. కార్యకర్తల్లో చిన్న చిన్న అభిప్రాయాలు భేదాలు ఉన్నా అవన్నీ సరిచేశామని, పొత్తులో భాగంగా రాష్ట్రంలో 21 సీట్లు ఇస్తే కాకినాడ రూరల్లో చేసిన మరెక్కడా చేసి ఉండరు. సీనియర్ నాయకుడు నుండి కార్యకర్త వరకు అందరూ కష్టపడ్డామని, కొంతమంది వక్రీకరించినా మేము నిబద్ధతతో పనిచేశామన్నారు. మేము పార్టీ మారిపోతున్నామని అనేక వార్తలు రాసినా మేము చలించలేదని, ఉమ్మడి సమిష్టి కృషితో 72,000 పైచిలుకు మెజార్టీ వచ్చిందన్నారు. ప్రజలతో మేము ఉన్నాం కాబట్టి ప్రజలు ఈ తీర్పు ఇచ్చారని, అత్యధిక మెజార్టీ వచ్చేలా కష్టపడ్డ కార్యకర్తలు మనోభావాలు దెబ్బతినకుండా రానున్న రోజుల్లో పార్టీ చూస్తుందన్నారు. ఈ గెలుపు ప్రజలందరినీ ఇంతటి ఘన విజయానికి ఇచ్చిన ప్రజల వద్దకు త్వరలోనే వెళ్లి కృతజ్ఞతలు తెలుపుతామన్నారు. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో గ్రామాల అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. ఎమ్మెల్యే నానాజీ సంయుక్తంగా వెళ్లి ప్రజల అవసరాలు తీర్చటానికి కృషి చేస్తున్నామన్నారు. కూటమిలో ఉన్న భారతీయ జనతా పార్టీ కేంద్రంలో మళ్లీ అధికారంలోకి ఉందని, కేంద్ర సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు చంద్రబాబు నడిపిస్తారని అన్నారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు ప్రజలకు మేలు చేసేలా పరిపాలన చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కర్రి వెంకట్రాజు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి దాయాన రాంప్రసాద్, కాళ్ల శ్రీను, మిరబల ప్రకాష్, యాళ్ల రాజా, పడమటి వీరబాబు, చల్మాజీ, కేశబోయిన ఏడుకొండలు, చిల్లపల్లి గణపతి, చట్రాతి సాయిబాబా, పిల్లి విజయ్ గోపాల్, పాలిక ఉషారాణి, బొజ్జా భవానీ, సాంబశివరావు, పలివెల గాయత్రి, గుత్తుల లక్ష్మి, పిల్లి రామకృష్ణ, వాసింశెట్టి అంజిబాబు, పంపాన బుజ్జి, మాతా లక్ష్మణ్, గుబ్బల సత్యబాబు, కమిరిశెట్టి నరసింహారావు, వీరగని వెంకటేశ్వరరావు, దుర్గాప్రసాద్, ఎలగా అవరాజు, కాకరపల్లి శ్యామ్, కోడి సీతారామయ్య తదితరులు పాల్గొన్నారు.
అక్కడ ప్రభుత్వం చేసిన చెడ్డ పనులకి ప్రభుత్వంలో ప్రజలను వేధింపు చేసుకున్నందుకు, వేధించినందుకు దీనికి పరిహారం ఓటన్న దాంతో ప్రజలు శిక్షించి మన ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారని ఒక నమ్మకం కలగజేశారు ప్రజలు. మీ ద్వారాగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా, భారతదేశంలో స్వతంత్రం వచ్చి 76-77 సంవత్సరాలు అయిన తర్వాత ఇన్నాళ్ళకి ప్రజలు ఓటను హక్కుతోటి ఒక దుర్మార్గుడు పరిపాలన అంతం చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడి ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తునిచ్చే విధంగా ఓటుని వేసినందుకు ప్రతి వారికి కూడా పాదాభినందనం చేస్తూ ఉన్నాం. కారణం, వాళ్ళు అన్ని రకాల పార్టీలు అనేక రకాల ప్రోద్బలాలు చేసాం. అది ప్రెస్కి చెప్పవలసింది కాదు. అన్ని రకాలు కూడా చేసాం, వాళ్ళు చేసాం, మేము చేసాం. అందరి దగ్గర అన్ని సదుపాయాలు చేసిన ఓటు అనేది ఒక మంచి వ్యక్తికి వేయాలి, మంచి ప్రభుత్వంకి వేయాలని ఒక ఆలోచనతో మొట్టమొదటిసారిగా వేశారని అనుకుంటున్నాను. ఆ ప్రతిఫలమే ఇవాళ మీరు చూసారు. ఎప్పుడు కూడా మెజార్టీలు అన్నది ఎవరికో ఒకడికి ఒక 50,000 40,000 రావటం చూసాం తప్ప, ఎవడ పోటీ చేస్తే ఆడు 30,000 40,000 50,000 70,000 60,000 90,000 95,000 దాకా ఈ భారత రాజ్యాంగంలో ఎన్నికలు జరిగిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో మన ప్రాంతంలో ఎప్పుడు కూడా చూడాల. దీనికి ముఖ్య కారణం వ్యతిరేకత. జగన్ గారికి ప్రభుత్వానికి ఓటు వేయకూడదు, జగన్ గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండకూడదు అనే ఒక కాన్సెప్ట్ తోటి ఆల్టర్నేషన్ లేక ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజార్టీ 95,000 ఓట్లు విశాఖపట్నం రావటం, మన నియోజకవర్గంలోని జిల్లాలోని 70,000 పవన్ కళ్యాణ్కి రావటం, 72,000 మనకు రావటం చూసాం. అత్యధిక మెజార్టీలు కాకినాడ రూరల్గా, కాకినాడ టౌన్ కానీ పెద్దాపురం కానీ రకరకాల దిక్కున 35,000 45,000 55,000 ప్రతి వారికి రావటం జరిగింది. అది ఏంటంటే వ్యతిరేకత, పార్టీ మీద వ్యతిరేకత. ఆ వ్యతిరేకతను క్యారీ చేసుకున్నాం. ఏది ఏమైనా ఈ టైంలో ఎన్నికలకు వెళ్ళిన ప్రతి వారు అదృష్టవంతులు, ప్రతి వారు నెగ్గారు. అందరూ కూడా మా తెలుగుదేశం పార్టీ పూర్తి సపోర్టు గవర్నమెంట్ ఫార్మ్ చేయడానికి మాకు ఉంది. మరి భవిష్యత్తులో మరి బీజేపీ పార్టీతోటి పొత్తెట్టుకున్నాం కాబట్టి, కూటమితోటి పొత్తుంది కాబట్టి రాబో కాలంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలతో మరి 3 పూలు 6 కాయలుగా రాష్ట్రం ముందుకెళ్తుంది, పరిపాలన బాగుంటుంది. పోలవరం కానీ అమరావతి కానీ పూర్తి చేయడానికి అన్ని విధాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఒకరినొకరు అవగాహన చేసుకుని ముందుకెళ్తామని, అలాగే ఇచ్చిన ఏంటి 6 ఏంటి సూపర్ 6 పథకాలన్నీ కూడా త్వరలోనే చేయటానికి ఒకటి ఒకటి నిర్ణయం తీసుకున్న నాయకుడు చేస్తాడని మా నాయకుడి మీద నమ్మకం ఉంది. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు తప్పనిసరిగా మా కార్యకర్తలు మేమందరం ఎప్పటిలాగే పొత్తులో ఉందని జనసేన సైనికులతోటి మీద వదిలిపెట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు దూరం అయ్యేది లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎప్పటికప్పుడు వాళ్ళ సహాయ సహకారాలు మా సహాయ సహకారాలతో ముందుకెళ్ళి పరిపాలన చేస్తారు.